విద్యార్థినులకు ఈవీ స్కూటర్లు విద్యా సంవత్సరం ప్రారంభంలోనే పంపిణీకి కసరత్తు. అసెంబ్లీ ఎన్నికల ఇచ్చిన హామీ మేరకు అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీలు ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సుమారు 1784 కాలేజీలు ఉండగా పేద విద్యార్థులు సుమారు 5 లక్షల మంది వరకు ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. వీరిలో 2 లక్షల మంది మహానగర పరిధిలో ఉండగా ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న వారు 70,000 మంది వరకు ఉన్నారని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ పోను ఒక్కొక్క స్కూటీకి 50,000 వరకు ఖర్చు అవుతుందని, 70,000 స్కూటీని 350 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికే స్కూటీలు ఇవ్వాలని కూడా భావిస్తున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమం అమలుకు సంబంధించి త్వరలో విధి విధానాలు ఖరారు చేసి దరఖాస్తులు అయితే ఆహ్వానించాలని ప్రజాప్రతినిధులు ప్రతిపాదించారు. దరఖాస్తు చేసుకున్న వివరాలు త్వరలో విడుదల చేయాలని ప్రతిపాదించారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి వాహనాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉచిత స్కూటీలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. జూన్ నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.